ఏంటి వీడియో ఓపెన్ చేయగానే ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక subscriber కోసం హైదరాబాద్ నుంచి వరంగల్ gift ఇవ్వడం కోసం వెళ్తున్నాం బైక్ మీద. అది మ్యాటర్. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాం. వరంగల్ చేరుకునేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఎండ మాత్రం భయంకరంగా ఉంది. ఆల్రెడీ వరంగల్ మనం చేరుకుంటున్నాం. మీకు కమాన్ కూడా కనిపిస్తుంది. ఆల్రెడీ పెంబర్తి కూడా దాటేస్తున్నాం. లాస్ట్ టైం మీకు వీడియోలో చెప్పినట్టు గిఫ్ట్లు ఇవ్వడం జరిగిందని చెప్పాను కదా, అదే కాన్సెప్ట్తో ఫస్ట్ రియాక్ట్ అయిన subscriberకి మేము gift ఇవ్వడం కోసం వెళ్తున్నాం. మా ఛానల్ని ఆదరించి అభిమానించే ప్రతి subscriber కూడా మాకు ఇంపార్టెంటే. అందుకోసమే ఇంత కష్టపడి వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం.
నేను మా హస్బెండ్ అయితే వరంగల్ అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు అయితే వెయ్యి స్తంభాల గుడి దగ్గర అయితే ఉన్నాం. లోపలికి అయితే వెళ్తున్నాను. నేనైతే ఎగ్జాక్ట్గా ఎంత ఫీల్ అయ్యానంటే చాలా చాలా ఫీల్ అయ్యాను. చాలా బాగుంది అనిపించింది. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను. అంటే ఇక్కడ చాలా చాలా మూవీస్ అయితే షూటింగ్ అయ్యాయి. కాకపోతే నాకు ఇష్టమైన మూవీ ఏంటంటే, నాకు ఇష్టమైన హీరో కూడా ప్రభాస్. అతనిది వర్షం మూవీ ఇక్కడ అయ్యింది. ఈ చూడగానే నేను ఒక డైలాగ్ కూడా చెప్పేశాను. మా హస్బెండ్ అయితే ఒక షాక్ అయిపోయాడు, అసలు నీకు ఈ డైలాగ్ ఎంత గుర్తుంది అదని. నెక్స్ట్ అయితే ఆ వీడియో నేను పెట్టేశాను కూడా అందులో, ఒకసారి చూడండి. ఇదే ప్లేస్లో ప్రభాస్ది త్రిషాది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటని. ఇక్కడేనండి వర్షం మూవీ త్రిషాది ప్రభాస్ది షూటింగ్ అయింది. ఇటుపక్క గుడి అటుపక్క గుడి, మధ్యలో నంది. ఈ డైలాగ్ అయితే చాలామందికి గుర్తే ఉంటుంది వర్షం మూవీలో. ఇదైతే చూడవలసిన ప్లేస్ అండి బాబు, చాలా చాలా బాగుంది. వరంగల్ వస్తే మాత్రం కంపల్సరీ ఈ వెయ్యి స్తంభాల గుడి అయితే మాత్రం మిస్ అయిపోకండి. మిస్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళి చూస్తున్నాను, చూడడానికి వెళ్తున్నాను. ఇదైతే ఇప్పుడు కాదు, పూర్వకాలంలో ఎప్పుడో కట్టారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇది చూడగానే, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని.
చాలా చాలా పిల్లర్స్ అయితే నేనైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా. ఎప్పుడైతే చూద్దాం, ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు వెళ్దామా అనుకున్నా. ఇది పూర్వకాలంలో ఎప్పుడో కట్టినది వెయ్యి స్తంభాల గుడి అంటే ఇప్పుడు చూస్తానా అనుకున్నా. ఇప్పుడైతే నా కోరిక తీరిపోయింది.
అవును, ఇంకొకటి మర్చిపోయానండి. ఇక్కడ భద్రకాళి అమ్మవారు అని టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ అంట. మేము అక్కడికి కూడా వెళ్ళాము. మేము ఒకరికి gift ఇవ్వడానికైనా వచ్చాము. ఇలా అమ్మవారి దర్శనాలు అవి, తర్వాత వెయ్యి స్తంభాల గుడి అవి చూస్తామని అసలు అనుకోలేదు. ఈ గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ జనాలు కూడా చెప్తున్నారు, దసరాకి అయితే చాలా ఖాళీ ఉండదంట, చాలా చాలా ఫేమస్ గుడి అంట అది. నాకైతే అమ్మవారిని చూడగానే రోమాలు అయితే ఇంత ఇలా పైకి వచ్చినాయి. నిజంగా మయంగా అమ్మవారంట. అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. ఇంకా మనం gift ఇవ్వడమే లేటు. gift ఇచ్చేయడం కూడా అయిపోయిందండి. Thanks for watching.